ఓం శాంతి. ఈరోజు మురళి ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చారు. బేహద్ తండ్రి నుండి బేహద్ వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఇక్కడ హద్దు యొక్క విషయం ఏదీ లేదు. మీరు చాలా ఉత్సాహంతో బాబా స్మృతి చేయండి, అప్పుడు పాత ప్రపంచాన్ని మర్చిపోతారు. ప్రశ్న: ఏ ఒక్క విషయాన్ని మీరు పదే పదే మీలో మీతో మీరు మాట్లాడుకుని పక్కా చేసుకోవాలి? మీలో మీరు మాట్లాడుకుంటూ పక్కా చేసుకోవాలి. జవాబు: నేను ఒక ఆత్మను, నేను పరమాత్మ అయిన తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాను. ఆత్మలు పిల్లలు, పరమాత్మ తండ్రి. ఇప్పుడు ఇది పిల్లలు మరియు తండ్రి యొక్క మిలనము. ఈ విషయాన్ని పదే పదే స్మృతి చేసుకుంటూ పక్కా చేసుకోండి. ఎంతగా ఆత్మాభిమానులుగా అవుతూ ఉంటారో అంతగా దేహాభిమానం తొలగిపోతూ ఉంటుంది. పాట: ఎవరైతే తండ్రితో ఉంటారో వారికి జ్ఞానం యొక్క వర్షం సదా కురుస్తూ ఉంటుంది. జో పియా కే సాత్ హై ఉన్కే లియే జ్ఞాన్ కి బర్సాత్ హై. సారం: యోగ బలం యొక్క శక్తితో మీ కర్మేంద్రియాలను శీతలం చేసుకోవాలి, మీ వశంలో ఉంచుకోవాలి. కర్మేంద్రియాలను మన వశంలో ఉంచుకోవాలి. అసురీ విషయాలను వినకూడదు, వినిపించకూడదు. ఏ విషయమైతే మీకు నచ్చదో దానిని ఒక చెవితో వింటూ మరొక చెవితో వదిలేయాలి. ఏ విషయమైతే మీకు నచ్చదో ఆ విషయాన్ని ఒక చెవితో వింటూ మరొక చెవితో వదిలేయాలి. వింటూ వినకుండా ఉండాలి. సెకండ్ పాయింట్, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు స్వదర్శన చక్రధారిగా కావాలి. పవిత్రంగా అయ్యి మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. వరదానం: మురళీనాదము ద్వారా మాయను సరెండర్ చేసుకునే మురళీధరులుగా కండి. స్లోగన్: అనుభవి స్వరూపులుగా అయినట్లయితే ముఖం పైన అదృష్టం యొక్క ప్రకాశం కనిపిస్తూ ఉంటుంది. అవ్యక్త సూచన: ఈ నెల కొత్తది మారింది. ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి.
పాట: ఎవరైతే తండ్రి జతలో ఉంటారో వారి కోసం జ్ఞానం యొక్క వర్షం కురుస్తుంది. ఓం శాంతి. మేము తండ్రితో కలిసి కూర్చున్నామని పిల్లలకు తెలుసు. బాబా ఉన్నతోన్నతమైన తండ్రి, అందరికీ తండ్రి. ఇప్పుడు బాబా వచ్చారు. తండ్రి నుండి ఏం లభిస్తుంది అన్న ప్రశ్నే ఉండదు. ఆయన దగ్గర ఏముంటే అదంతా పిల్లలకి ఇస్తారు. ఎందుకంటే తండ్రి నుండి వారసత్వమే లభిస్తుంది. వీరందరి అనంతమైన తండ్రి, సర్వధర్మాత్మలకు తండ్రి. వీరి ద్వారా అనంతమైన సుఖము, అనంతమైన ఆస్తి లభిస్తుంది. అది హద్దులోని ఆస్తి. కొందరి వద్ద వెయ్యి రూపాయలు, కొందరి వద్ద ఐదు వందలు, కొందరి వద్ద పది, ఇరవై, యాభై కోట్లు ఉంటాయి. వాళ్ళందరూ లౌకిక తండ్రులు మరియు హద్దు యొక్క తండ్రులు. బేహద్ ఆస్తిని తీసుకునేందుకు మేము బేహద్ తండ్రి దగ్గరకు వచ్చామని ఇక్కడ పిల్లలైన మీరు భావిస్తారు. మనస్సులో ఆశ అయితే ఉంటుంది కదా. స్కూల్లో తప్ప ఇతర సత్సంగాల్లో ఎక్కడా ఆశ ఉండదు. శాంతి లభించాలి అంటారే కానీ అది లభించదు. మేము విశ్వం యొక్క కొత్త ప్రపంచానికి అధిపతులుగా అయ్యేందుకు వచ్చామని ఇక్కడ పిల్లలైన మీరు భావిస్తారు. లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తారు? పిల్లలు ఎంతగా వృద్ధి అవుతూ ఉంటారు. బాబా మేము విశ్వాధిపతులుగా అయ్యేందుకు వచ్చాం మీ దగ్గరికి అని చెప్తారు. ఇందులో హద్దు యొక్క విషయం లేదు. తండ్రి మీ నుండి అనంతమైన స్వర్గ వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చాము. కల్పకల్పము మనం తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటాం. మళ్ళీ మాయా పిల్లి తీసేసుకుంటుంది. మనం తీసుకుంటాము, అది లాక్కుంటుంది. కావుననే దీన్ని ఓటమి గెలుపుల ఆట అని అంటారు. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలు కూడా నంబర్ వారుగానే అర్థం చేసుకుంటారు. వీరెవరో సాధు సన్యాసి కాదు బాబా తండ్రి. వీరు ఎటువంటి వస్త్రాలు ధరించారో వీరు అటువంటివే ధరించారు. మనం ఎట్లా డ్రెస్ వేసుకున్నామో వాళ్ళు అట్లే. మీరు ఎటువంటి వస్త్రాలు ధరించారో బాబా కూడా అలాగే వేసుకున్నారు, బ్రహ్మ బాబా. వీరు తండ్రి కదా. మీరు ఎవరి వద్దకు వెళ్తారని ఎవరైనా అంటే మేము బాప్దాదా వద్దకు వెళ్తామని అంటారు. ఇది పరివారం. ఎందుకు వెళ్తారో, ఏం తీసుకునేందుకు వెళ్తారో ఎవ్వరికీ తెలియదు. మేము బాప్దాదా వద్దకు వెళ్తున్నామని ఎవ్వరు అన్నారు. ప్రపంచంలో ఎట్లా అంటారు? బాప్దాదా వద్దకు, లౌకికమైన తల్లిదండ్రి వద్దకు వెళ్తే అట్లా అంటారు. వారసత్వం బాబా నుండే లభిస్తుంది. తాత ఆస్తికి అందరూ హక్కుదారులే. మీరు శివబాబాకు అవినాశీ పిల్లలే మరియు బ్రహ్మాబాబా పిల్లలుగా అవ్వడంతో వారికి మనుమలు మనుమరాండ్లుగా అయ్యారు. ఇప్పుడు మీరు ఆత్మ అని తెలుసుకున్నారు. దీన్ని పక్కా గుర్తు చేసుకోవాలి. ఆత్మలైన మనం పరంపిత పరమాత్మ అయిన తండ్రి సంతానం, వారసత్వాన్ని తీసుకుంటున్నాం. ఆత్మలైన మనం తండ్రిని వచ్చి కలుసుకున్నాం. ఇంతకుముందు శరీరం అభిమానం ఉండేది. ఫలానా ఫలానా పేరు గలవారే ఆస్తి, ఫలానా ఫలానా పేరు గలవారే ఆస్తిని తీసుకుంటారు అని అంటారు. శరీరం యొక్క అభిమానం, శరీరం యొక్క పేరు ఉండేది. ఇప్పుడు అందరూ ఆత్మలే, పరమాత్మ నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఆత్మలు పిల్లలు, పరమాత్మ తండ్రి. పిల్లలు మరియు తండ్రి యొక్క మిలనం ఎంతో కాలం తర్వాత జరుగుతుంది. సిక్కు ధర్మస్థుల యొక్క గాయనం ఉంది. ఆత్మ పరమాత్మ అలగ్రహే బహుకాల్, జబ్ సుందర్ మేళా లగి తబ్ సద్గురు మిలా దలాల్ కే రూప్ మే. సద్గురువైన తండ్రి దళారి రూపంలో లభించినారు. అది ఒకేసారి మిలనం జరుగుతుంది. భక్తి మార్గంలో అనేక కృత్రిమమైన మేళలు జరుగుతూ ఉంటాయి. ఇది అన్నింటికన్నా అద్భుతమైన మేళ. అక్కడ నదులు సాగరంలో కలిసేటువంటి త్రివేణి సంగమాలని మేళగా కూడా గాయనం చేస్తారు. ఆత్మలు మరియు పరమాత్మ ఎంతో కాలం వేరుగా ఉన్నారు. ఎంతకాలము అది ఎవరికీ తెలియదు. ఐదు వేల సంవత్సరాలని. వారెవరు? పరమాత్మ ఇప్పుడు మనకు తెలుసు. ఆత్మలైన మీరే తెలుసుకున్నారు. ఆత్మలైన మనం మన మధురమైన సైలెన్స్ హోంలో ఉండేవాళ్ళం, పరంధామంలో. ఇక్కడికి ఇప్పుడు ఇక్కడికి పాత్రను అభినయించేకి వచ్చాము. అభినయిస్తూ అభినయిస్తూ అలసిపోయాము. కావున సన్యాసులు, గురువులు మొదలైన వారి వద్దకు వెళ్ళి శాంతిని కోరుకుంటూ ఉంటారు. వారు ఇల్లు వాకిళ్లను వదిలి అడవులకు వెళ్తారు. శాంతి కోసమే అడవులకు వెళ్తారు కదా, సాధన కోసం. కావున వారి నుండి శాంతి లభిస్తుంది అని భావిస్తారు. కానీ అలా కాదు. శాంతి ఎక్కడుంది? నా స్వధర్మమే శాంతి కదా. దాని గురించి నేను తెలుసుకుంటే నాకు అపారమైన శాంతి, పవిత్రత సుఖశాంతులకు జనని. సుఖంగా శాంతిగా ఉండాలంటే పవిత్రంగా ఉండాలి. ఇది మొట్టమొదట అర్థం చేసుకోవాల్సిన విషయం. బాబా అంటారు. కానీ అలా కాదు. ఎక్కడి నుంచి దొరుకుతుంది శాంతి? ఇప్పుడైతే అందరూ నగరాల్లోకి వచ్చేసారు, సాధు సన్యాసులు కూడా. అడవుల్లో గుహలు ఖాళీగా ఉన్నాయి, గురువులుగా కూర్చున్నారు. నిజానికి వారు నివృత్తి మార్గం యొక్క జ్ఞానాన్ని ఇచ్చి పవిత్రతను నేర్పించాలి. ఈ రోజుల్లో అయితే వివాహాలు కూడా చేయిస్తూ ఉంటారు, సామూహిక వివాహాలు చేయిస్తారు. పిల్లలైన మీరైతే మీ యోగ బలం ద్వారా ఈ కర్మేంద్రియాలను వశం చేసుకుంటారు. నంబర్ వారుగానే కర్మేంద్రియాలను వశం చేసుకోవడం ఎంతెంత యోగ బలం ఉంటుందో అంతంతే సాధ్యం.
కర్మేంద్రియాలు మొదట వశమైతేనే జ్ఞానేంద్రియాలు వశమవుతాయి. కర్మేంద్రియాలే ఇంకా పర్సంటేజ్లో ఉన్నాయి. కర్మేంద్రియాలు యోగ బలం ద్వారా శీతలమైపోతాయి. కర్మేంద్రియాలలో చంచలత్వం ఉంటుంది కదా. కర్మేంద్రియాలలో ఎటువంటి చంచలత లేని విధంగా వాటిపైన విజయాన్ని పొందాలి. యోగ బలం లేకుండా కర్మేంద్రియాలు వశమవ్వడం అసంభవం. ఎంత యోగం చేసి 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 సాధన ఆత్మాభిమానిగా అయితే అంత కర్మేంద్రియాలు వశమవుతాయి. కన్ను, ముక్కు, నోరు, చెవులు, చేతులు బాబా శ్రీమతం ప్రకారంగా నడవడమే వశం కావడం. బాబా అంటున్నారు యోగ బలం ద్వారానే సమాప్తమవుతుందని బాబా అంటారు. యోగ బలం శక్తి అయితే ఉంది కదా, ఇందులో ఎంతో శ్రమ ఉంది. మున్ముందు కర్మేంద్రియాల చంచలత్వం ఉండదు. అంతే చాలు, చేస్తూ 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 స్థిరత్వము వచ్చేస్తుంది. సత్యుగంలో ఎటువంటి అశుద్ధమైన రోగము ఉండదు. ఇక్కడ మీరు కర్మేంద్రియాలను వశపరుచుకొని అక్కడికి వెళ్తారు. కావున అక్కడ ఎటువంటి అశుద్ధమైన విషయము ఉండదు స్వర్గంలో. దాని పేరే స్వర్గం. దాన్ని మర్చిపోయిన కారణంగా లక్షల సంవత్సరాలని అనేశారు. ఇప్పటి వరకు ఇంకా మందిరాలను నిర్మిస్తూనే ఉన్నారు. శివబాబాకైతే కర్మేంద్రియాలు లేవు, కానీ ఆత్మలో మొత్తం జ్ఞానమంతా ఉంది. తానే శాంతి సాగర్లు, సుఖ సాగర్లు. కర్మేంద్రియాలు వశమవ్వవు అని వాళ్ళు అంటారు. యోగ బలం ద్వారా మీరు కర్మేంద్రియాలను వశపరుచుకోండి. బాబా స్మృతిలో ఉండండి. కర్మేంద్రియాలతో ఎటువంటి నియమ విరుద్ధమైన పనులు చెయ్యకూడదు. ఇటువంటి ప్రియమైన తండ్రిని స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ ఆ ప్రేమలో ఆనంద బాష్పాలు రావాలి. ఆత్మ పరమాత్మలో లీనమవ్వదు. తండ్రి ఒకేసారి శరీరాన్ని అద్దెకు తీసుకున్నప్పుడే మీతో కలుస్తారు. మరి ఇటువంటి తండ్రి పైన ఎంత ప్రేమ ఉండాలి. ఈ బాబాకు ప్రేరణ కలిగింది కదా బ్రహ్మ బాబాకి. ఓహో, బాబా విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. ఇక ఈ ధనము సంపదను ఏం చేసుకోవాలి, అన్నింటినీ వదిలేయాలి అని భావించారు. పిచ్చివాడిలాగా అయిపోయారు. ఇతడికి ఉన్నట్లున్నట్లు ఏమైంది, వ్యాపారం మొదలైన వాటన్నింటినీ వదిలేశాడు అని అందరూ అన్నారు. సంతోషం యొక్క పాదరసం పైకెక్కిపోయింది.
సాక్షాత్కారాలు జరగడం ప్రారంభమైంది. రాజ్యం లభించనున్నది, కానీ ఎలా లభిస్తుంది, ఏమవుతుంది అన్నది ఏమీ తెలియదు. లభించనున్నది అన్న సంతోషంలో అన్నీ వదిలేశారు. మళ్ళీ మెల్లమెల్లగా జ్ఞానం లభిస్తూ వచ్చింది. పిల్లలైన మీరు ఇక్కడికి స్కూల్లోకి వచ్చారు. లక్ష్యము మరియు ఉద్దేశ్యమైతే ఉంది కదా. ఇది రాజయోగం. అనంతమైన తండ్రి నుండి రాజ్యాన్ని తీసుకునేందుకు వచ్చారు. తాము వారి ద్వారా చదువుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. తండ్రి, మీరొచ్చి మా దుఃఖాలను హరించండి, సుఖాన్నివ్వండి అని బాబానే పిలిచేవాళ్ళం. మాకు కృష్ణుని వంటి కొడుకు కావాలి అంటారు. అరే, అతడు వైకుంఠంలోనే లభిస్తారు. కృష్ణుడు వైకుంఠవాసి, అతన్ని మీరు ఊయల్లో ఊపుతారు. కావున అతడి వంటి పుత్రుడు వైకుంఠంలోనే లభిస్తారు. ఇప్పుడు మీరు వైకుంఠ రాజ్యాన్ని తీసుకునేందుకు వచ్చారు. అక్కడ తప్పకుండా యువరాజులు యువరాణులే లభిస్తారు. పవిత్రులైన పిల్లలు లభించాలి అన్న ఆశ కూడా పూర్తి అయిపోతుంది. ఇక్కడ కూడా యువరాజులు యువరాణులు ఎందరో ఉన్నారు, కానీ నరకవాసిగా ఉన్నారు. మీరు స్వర్గవాసులను కోరుకుంటారు. ఈ చదువైతే చాలా సహజం. మీరెంతో భక్తి చేశారు, ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు అని బాబా అంటున్నారు. మీరెంత సంతోషంగా తీర్థయాత్రలు మొదలైన స్థానాలకు వెళ్తారు, అమర్నాథ వద్దకు వెళ్తారు. శంకరుడు పార్వతికి అమరకథను వినిపించాడు అని భావిస్తారు. అమరనాథుని సత్యమైన కథను మీరిప్పుడు వింటారు. ఈ విషయాన్ని బాబాయే కూర్చొని మీకు వినిపిస్తున్నారు. బాబా అంటున్నారు, అమరనాథ యాత్రకు వెళ్తారు. శంకరుడు పార్వతికి అమరనాథ కథను వినిపించారంటారు. అమరనాథుని సత్యమైన కథను ఇప్పుడు మీరు వింటున్నారు. ఈ విషయాన్ని తండ్రియే కూర్చొని మీకు వినిపిస్తున్నారు. అమరులుగా అయ్యే సత్యసత్యమైన సత్యనారాయణ కథ. మీరు తండ్రి వద్దకు వచ్చారు. వీరు భాగ్యశాలి రథం బ్రహ్మబాబా. వీరు దీన్ని అద్దెకు తీసుకున్నారు. శివబాబా వాళ్ళు అద్దెకు తీసుకున్నారు బ్రహ్మ శరీరాన్ని. మనం శివబాబా వద్దకు వెళ్తాం, వారి శ్రీమతం పైనే నడుస్తాం అని అంటారు. మీరు ఏమైనా అడగాలంటే బాబా వద్దకు వచ్చి అడగచ్చు. బాబా మేం చెప్పలేమని కూడా బాబా మేం చెప్పలేమని అంటారు. మీరు అందుకు పురుషార్థం చేయండి, ఇందులో బాబా ఏం చేయగలరు అని బాబా అంటారు. బాబా పిల్లలైన మీకు శ్రేష్టంగా అయ్యేందుకు సహజమైన దారిని చెప్తున్నారు.
ఒకటేమో కర్మేంద్రియాలను వశం చేసుకోండి, మరొకటి దైవీ గుణాలను ధారణ చేయండి. ఎవరైనా కోపం చేసుకుంటే వినకండి, ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయండి. ఏ అశుద్ధమైన విషయాలైతే మీకు నచ్చవో అసలు వాటిని వినకండి. భర్త క్రోధం చేస్తే కొడితే ఏం చేయాలి? పతి కోపం చేసుకుంటే అతనిపైన పుష్పాలను వర్షించండి, ఆనందంగా ఉండండి. యుక్తులైతే ఎన్నో ఉన్నాయి కదా. కామేషు క్రోధేష్ అంటారు, అబలలు పిలుస్తూ ఉంటారు. ఒక్క ద్రౌపది కాదు, ఎందరో ఉన్నారు. బాబా అంటున్నారు, రక్షించేందుకు ఇప్పుడు బాబా వచ్చారు. ఈ మృత్యులోకంలో ఇది మీ అంతిమ జన్మ. నేను పిల్లలైన మిమ్మల్ని శాంతిధామంలోకి తీసుకెళ్లేందుకు వచ్చాను. అక్కడికి పతితాత్మ వెళ్ళడానికి వీల్లేదు. కావుననే నేను వచ్చి అందరినీ పావనంగా తయారు చేస్తాను. ఎవరికి ఏ పాత్ర లభిస్తే వారు ఆ పాత్రను అభినయించి ఇప్పుడు ఇక అందరూ తిరిగి వెళ్ళాలి అంటారు. మొత్తం వృక్షం రహస్యమంతా బుద్ధిలో ఉంది. వృక్షపు ఆకులను ఎవరైనా లెక్కించగలరా? కావున తండ్రి కూడా బీజము మరియు వృక్షం యొక్క ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. మిగిలిన మనుషులైతే ఎందరో ఉన్నారు. ఒక్కొక్కరి లోపల ఏముందో కూర్చొని ఎవరు తెలుసుకుంటారు? భగవంతుడు అంతర్యామి అంటారు. వారు అందరి లోపల విషయాన్ని తెలుసుకోగలరని మనుష్యులు భావిస్తారు. కానీ ఇవన్నీ అంధశ్రద్ధ విషయాలు. మీరొచ్చి మమ్మల్ని పతితుల నుండి పావనులుగా చెయ్యండి, రాజయోగాన్ని నేర్పించండి అని మీరు పిలుస్తారు. ఇప్పుడు మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. తండ్రి సలహా ఇస్తున్నారు. తండ్రి శ్రీమతము మరియు తండ్రి యొక్క గతి మతి అన్నింటికన్నా అతీతమైనది. మతమనగా సలహా, దాని ద్వారా మన సద్గతి జరుగుతుంది. మనకు సద్గతినిచ్చేవారు ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ సమయంలోనే మీరు వారిని పిలుస్తారు. సత్యుగంలో అయితే పిలువరు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ పిలవాల్సిన ఆవశ్యకత ఉండదు. సర్వుల సద్గతి దాత ఒక్క శివబాబానే. మాలను తిప్పేటప్పుడు అలా తిప్పుతూ తిప్పుతూ ఎప్పుడైతే చేతిలేకి పుష్పం వస్తుందో అప్పుడు దాన్ని రామరామ అంటూ కళ్ళకద్దుకుంటారు. ఒక్క పుష్పాన్నే జపించాలి, మిగిలినదంతా వారి పవిత్ర రచన. మాలను మీరు బాగా తెలుసుకున్నారు. ఎవరైతే తండ్రితో కలిసి సేవ చేస్తారో వారిదే ఈ మాల.
ఎవరిది మాల? విజయమాల. ఎవరైతే తండ్రితో కలిసి సేవ చేస్తారో వారిదే ఈ విజయమాల. శివబాబాను రచయిత అని అన్నారు. రచయిత నిన్న కూడా బాబా ఇదే విషయాన్ని చెప్పారు, రచయిత అన్నారని. రచయిత అన్నట్లయితే వారు ఎప్పుడు రచించారు అనే ప్రశ్న వస్తుంది. ఎందుకు ఇలా రచించారు అంటారు. ప్రజాపిత బ్రహ్మ ఇప్పుడు సంగమ యుగంలోనే బ్రాహ్మణులను రచిస్తారు కదా. శివబాబా రచన శివబాబా రచన అనాది అయినది. కేవలం పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకే బాబా వస్తారు. ఇప్పుడు ఇది పాత సృష్టి, కొత్త దానిలో దేవతలు ఉంటారు. ఇప్పుడు శూద్రులను దేవతలుగా ఎవరు చేయాలి? ఇప్పుడు మీరు మళ్ళీ అలా అవుతున్నారు. బాబా మనల్ని శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేస్తారని మీకు తెలుసు. ఇప్పుడు మీరు దేవతలుగా అయ్యేందుకు బ్రాహ్మణులుగా అయ్యారు. మనుష్య సృష్టిని రచించేవారు బ్రహ్మ. తాను మనుష్య సృష్టికి శిరస్సు వంటి వారు. ఆత్మల అవినాశి తండ్రి ఒక్క శివుడే. ఈ కొత్త విషయాలన్నింటినీ మీరు వింటారు. వివేకవంతులైన పిల్లలే వీటిని బాగా ధారణ చేస్తారు. మెల్లమెల్లగా మీ వృద్ధి జరుగుతూ ఉంటుంది. మేము నిజానికి దేవతలుగా ఉండేవాళ్ళము, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాము అని పిల్లలైన మీకిప్పుడు స్మృతి కలిగింది. మీరు అన్ని రహస్యాలను తెలుసుకున్నారు. ఎక్కువ విషయాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు ముఖ్యమైన విషయం ఒకటి, నన్ను స్మృతి చెయ్యండి. రెండవది, పవిత్రంగా కాండి, స్వదర్శన చక్రధారులుగా కండి మరియు మీ సమానంగా తయారు చెయ్యండి. ఇదెంత సహజం! కేవలం స్మృతే నిలవదు, జ్ఞానమైతే చాలా సహజం. ఇప్పుడిక పాత ప్రపంచం అంతం కానున్నది. మళ్ళీ సత్యుగంలో కొత్త ప్రపంచంలో దేవీ దేవతల రాజ్యం చేస్తారు. ఈ ప్రపంచంలో అతి ఈ ప్రపంచం అతి పురాతనమైనది. ఈ దేవీ దేవతల చిత్రాలు లేదా వారి మెహల్స్ మొదలైనవి అతి పురాతనమైనవి అంటారు. విశ్వ మహారాజులు మహారాణులైన మేమే అని మీరంటారు. శరీరాలైతే అందరివి సమాప్తమైపోతాయి, కానీ చిత్రాలను మాత్రం తయారు చేస్తూ ఉంటారు. అయిపోయినాక చిత్రాలను తయారు చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులు ఎవరైతే రాజ్యం చేసి వెళ్ళారో వారు రాజ్యాన్ని ఎలా తీసుకున్నారు ఎవ్వరికీ తెలియదు.
బిర్లా ఇన్ని మందిరాలను నిర్మిస్తూ ఉంటారు, కానీ అతడికి కూడా ఏమీ తెలియదు. డబ్బు లభిస్తూ ఉంటుంది, దాంతో నిర్మిస్తూ ఉంటారు. ఇదంతా దేవతల కృప అని భావిస్తారు. ఒక్క శివుని పూజయే అవ్యభిచారి భక్తి. జ్ఞానాన్ని ఒక్క తండ్రియే ఇస్తారు, మిగిలినదంతా భక్తి. జ్ఞానమునిచ్చే జ్ఞానసాగరుడు ఒక్క శివబాబానే, మిగిలినదంతా భక్తి మార్గం. జ్ఞానం ద్వారా అర్ధకల్పం సద్గతి లభిస్తుంది. మళ్ళీ భక్తి అవసరం ఉండదు. జ్ఞానం, భక్తి మరియు వైరాగ్యం. ఇప్పుడు భక్తి నుండి, పాత ప్రపంచం నుండి వైరాగ్యం కలుగుతోంది. పాతదంతా ఇప్పుడు సమాప్తం కావాల్సి ఉంది. దీనిపైన ఆసక్తిని ఉంచకూడదు. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతోంది. మనం మళ్ళీ వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఆ సంతోషం ఉండాలి. మోక్షం పొందడం మంచిది, మళ్ళీ మేము తిరిగి రాము అని ఎంతోమంది భావిస్తారు. మోక్షం దొరకదు. మోక్షం అంటే ఏమి? మమక్షయ మోక్ష. మమ అంటే ఏమి? నేను నాది అనే మమకారాన్ని తొలగించుకున్నప్పుడే జీవించి ఉండి కూడా మోక్షం యొక్క ప్రాప్తిని, ముక్తి యొక్క ప్రాప్తిని పొందగలుగుతారు. బాబా అంటున్నారు, మేము తిరిగి రాము అని భావిస్తారు. అవన్నీ ప్రగల్భాలు మాత్రమే. నటుడైతే పాత్రను తప్పకుండా అభినయించాల్సిందే. తాను ఇంట్లో కూర్చొని ఉండిపోతే నటుడెలా అవుతారు? మోక్షం అనేదే లేదు. ఈ డ్రామా అనాదిగా రచింపబడి ఉంది. ఇక్కడ మీకు ఎంత జ్ఞానం లభిస్తుంది? మనుషుల బుద్ధిలో ఏమీ లేదు. తండ్రి నుండి జ్ఞానం తీసుకోవడం, వారసత్వాన్ని పొందడం మీ పాత్ర. మీరు డ్రామాలో మీ పాత్ర తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవడం మీ పాత్ర. మీరు డ్రామాలో బంధింపబడి ఉన్నారు. పురుషార్థం తప్పకుండా చేస్తారు. డ్రామాలో ఉంటే లభిస్తుందిలే అని భావించడం కాదు. భవిష్యత్తు కోసం డ్రామాని ఉపయోగించకూడదు. అలాగైతే కూర్చునే ఉండండి, కానీ కర్మ లేకుండా ఉండలేరు కదా. కర్మ సన్యాసం అనేది జరగదు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: యోగ బలము యొక్క శక్తితో మీ కర్మేంద్రియాలను శీతలం చేసుకోవాలి, మీ వశంలో ఉంచుకోవాలి. అసురీ విషయాలు వినకూడదు, వినిపించకూడదు. ఏ విషయమైతే మీకు నచ్చదో దానిని ఒక చెవిలో విని మరొక చెవిలో వదిలేయాలి.
సెకండ్ పాయింట్, బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు స్వదర్శన చక్రధారిగా కావాలి. పవిత్రంగా అయ్యి మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. వరదానం, మురళీనాదం ద్వారా మాయను సరెండర్ చేసుకునే మురళీధరులుగా కండి. మురళీలనైతే చాలా విన్నారు, ఇప్పుడు మాయ మురళీ ముందు బలిహారం అయిపోయేలాగా మురళీధరులుగా కండి. మురళీ రహస్యమునే రహస్యమనే రాగాన్ని ఒకవేళ ఎల్లప్పుడూ మ్రోగిస్తూ ఉంటే మాయ సదాకాలానికి సరెండర్ అయిపోతుంది. మాయ యొక్క ముఖ్య స్వరూపము కారణ రూపంలో వస్తుంది. మురళీ ద్వారా కారణానికి నివారణ లభించినట్లయితే మాయ సదాకాలం కోసం సమాప్తమైపోతుంది. కారణం సమాప్తమైందంటే మాయ కూడా సమాప్తమైనట్లే. స్లోగన్, అనుభవీ స్వరూపులుగా అయితే ముఖం పైన అదృష్టం యొక్క ప్రకాశం కనిపిస్తూ ఉంటుంది. అవ్యక్త సూచన, నెల మారింది తో కొత్తది శీర్షిక స్టార్ట్ చేస్తున్నారు. ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఆత్మిక రాయల్టీని, పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. సంగమయుగ బ్రాహ్మణ జీవితం యొక్క విశేషతనే పవిత్రత. ప్రవృత్తిలో ఉంటూ అపవిత్రత నుండి నివృత్తులై ఉండాలి. స్వప్న మాత్రము కూడా అపవిత్రత యొక్క సంకల్పాల నుండి ముక్తులుగా ఉండడమే ఇదే మీరు విశ్వానికి చేసే ఛాలెంజ్. ఇదే బ్రాహ్మణులైన మీ రుహానీ రాయల్టీ, ఆత్మిక హుందాతనం మరియు పర్సనాలిటీ, పవిత్రత యొక్క పర్సనాలిటీ అంటే అపవిత్ర సంకల్పాలను స్వప్నంలో కూడా దగ్గరికి రానివ్వము, దీని నుంచి నివృత్తిగా అవుతాము అనేదే మీ యొక్క ఛాలెంజ్ అయింది. అలాంటి బ్రాహ్మణులైన మీరే ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీలో ఉండగలుగుతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.